ఆపద మొక్కులవాడ, వడ్డీ కాసులవాడ, శ్రీనివాస గోవింద గోవింద కృష్ణం వందే జగద్గురు. కళ్యాణ కట్ట కళ్యాణ కట్ట
ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా.
ఇదే కళ్యాణ కట్ట అంటే. రెడ్డి గారు మీకు ఆ చీర తెమ్మన్నారు, 400 ఇచ్చాడు. అదే చీర, మెత్తటి చీర. రేపు కళ్ళు చక్కగా కట్టుకో. ఏడుకొండలవాడ వెంకటరమణ,
ఏడు కొండల
చక్కగా ఉన్నావు.
వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని, వారిని వారికి ఆరోగ్యం ఇచ్చి భగవంతుడు చల్లగా చూడాలని నేను దీవిస్తున్నాను.
సామి, ఏడు కొండల సామి.
95 ఏళ్ళండి మా అమ్మగారికి. కృష్ణాశ్రమం ఇదే మంద ఆశ్రమం. మోహన రూపుడు, మోహన రూప గోపాల ఊహాతీతము నీలీలా.
ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై, ఆకాశమంటూ ఈ కొండ
ఏడుకొండలవాడ వెంకటరమణ,
గోవిందా గోవింద.
శిఖరముపై మనుషులకు దూరంగా
ఆపద మృక్కులవాడ, వడ్డీ కాసులవాడ,
ఆపద మొక్కలవాడ, ఒంటివాడ,
శ్రీనివాస గోవింద,
మసలుతున్నావా,
శ్రీనివాస గోవింద,
చిన్ని కృష్ణ గోవింద,
మనుషులకు దూరంగా
చిన్ని కృష్ణ గోవింద, యశోద కృష్ణ గోవింద,
యశోద కృష్ణ గోవింద,
మసలుతున్నావా.
వకుళామాత గోవింద,
ఏడు కొండల
దుర్గామాత గోవింద, గోకులామాత గోవింద,
వకుళామాత గోవింద,
సామి, ఏడు
జై నందకుమార్,
జై నందకుమార్,
కొండల
దేవకీ కృష్ణ,
దేవకీ కృష్ణ,
సామి.
వసుదేవ కృష్ణ,
యశోద కృష్ణ,
కృష్ణం వందే జగద్గురం.
కృష్ణం వందే జగద్గురు, కృష్ణం
జై
ఏ
వందే జగద్గురు, కృష్ణం వందే జగత్.
రాధాకృష్ణ గోవింద, రాధాకృష్ణ.
చోటగాంచిన నీ ముందు వందురే, ఏమిటో నీ మాయ తెలియకున్నామయ్యా.
కళ్యాణ కట్ట ఈరోజు ఇక్కడే కళ్యాణం స్వామివారికి ఇక్కడ గుండు చేయించాం. కళ్యాణ కట్ట అంటారు దాన్ని. కళ్యాణం చేసి పంపిస్తాడు మన. కళ్యాణం అంటే శుభం అని అర్థం. అందుకే తిరుమలలో కళ్యాణ కట్ట అని రాసుంటారు చూడండి.
ఏ చోటగాంచిన నీ ముందు వందురే, ఏమిటో నీ మాయ తెలియకున్నామయ్యా.
అక్కడ పోయిన వాళ్ళందరికీ ఈ వెంట్రుకలు ఇచ్చేస్తే వెంట్రుకల్లో ఉండే పాపం ఉంటుందంట, జిగురు పదార్థం కరుచుకొని పాపం ఇక్కడ ఉంటుందంట వెంట్రుకల్లో. అందుకే అహంకార పరిత్యాగం, వెంట్రుకలు ఇలా తల వదిలి అలా తల దించి ఇస్తే భగవంతుడి దగ్గర ఎక్కడా దించనవాడు భగవంతుడి పాదాల దగ్గర తల వంచితే మనలో ఉన్న అహంకారాన్ని తీసేసి అహంకార పరిత్యాగం చేసి మన కళ్యాణం చేసి పంపిస్తున్నాడు.
ఈ అడవి దారిలో చేయూతనీయవా.
అది కళ్యాణం అంటే కళ్యాణ కట్ట. అది కృష్ణం వందే జగద్గురు. అందరూ కళ్యాణం చేసాం కళ్యాణం చేశాను వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామికి నువ్వు కళ్యాణం చేసేంత మగోడువే?
ఈ అడవి దారిలో చేయూతనీయవా, నీ పాద సన్నిధికి మము చేరనీయవా,
కళ్యాణం చూస్తే మనకు శుభం జరుగుతుంది. మనం కళ్యాణం చేసి పంపిస్తున్నాడు. కళ్యాణం అంటే శుభము. అది కృష్ణం వందే జగద్గురు.
కృష్ణం వందే జగత్.
నిత్య కళ్యాణం పచ్చతోరణం కృష్ణ ఇక
నీ
పచ్చ
ఆయనకి.
పాద సన్నిధికి మము చేరనీయవా.
కళ్యాణం, పచ్చతోరణం, కృష్ణయ్య కార్యం.
ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల సామి, ఏడు కొండల సామి.
ఇటు వచ్చావా? దా అమ్మదా, దా దా దా. బంగారు తల్లివే నువ్వు, బంగారువే, బంగారు బంగారువే నువ్వు, బంగారు బంగారు ఇది. రోగాకు వస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ గుంటూరు వారి తోట 3వ లైన్లో ఎంతోమంది హౌసింగ్ కార్పొరేషన్ వారు, పిఎఫ్ కమిషనర్ గారు చాలామంది ధన సహాయం చేశారు. ఆవులు చక్కగా నున్నగా ఉన్నాయి. మీరు ఇచ్చిన ధన సహాయంతోనూ తవుడు గడ్డి అన్నీ కొని ఇచ్చామండి. మీ అందరికీ కూడా ఆ భగవంతుడు ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మీ కుటుంబం అంతా ఆనందంగా ఉండాలని, లక్ష్మీ ఆ నారాయణుడితో తాండవించాలని కోరుకోవడం. కృష్ణం వందే జగద్గురు. హరే కృష్ణ హరే రామ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.